Hi friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంతకీ మనం ఎక్కడున్నాం అనుకుంటున్నారా? చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు. ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు పదకొండు ప్రదక్షిణలు అయితే పూర్తి చేసుకొని మళ్ళీ వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి దేవుడి దర్శనం చేసుకుంటారు. మెయిన్గా నాకు ఈ టెంపుల్లో నచ్చే విషయం ఏంటంటే, ఈ టెంపుల్ దగ్గర హుండీ ఉండదు, విఐపి దర్శనం ఉండదు, స్పెషల్ దర్శనం కోసం టికెట్ లాంటివి ఏమీ ఉండవు. ఆల్ are equal, అందరు క్యూ లైన్లో వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవాల్సిందే. అండ్ టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం అని ఉంది కదా, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి క్యూ లైన్లో వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవాలి. అండ్ దర్శనానికి వెళ్ళే ముందు మన ఫోన్ అయితే సైలెంట్లో పెట్టుకొని వెళ్ళాలి.
ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. పక్కనే ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాం, శివయ్య దర్శనం చేసుకుందామని. ఇక్కడ స్టూడెంట్స్ కోసం ఫ్రీగా పెన్నులు అయితే ఇస్తున్నారండి. ఇక్కడ పెన్ను తీసుకొని ఎగ్జిట్ అవ్వగానే ఎగ్జిట్లో చాలా షాప్సే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, దేవుడి ఫొటోస్, ఫ్రేమ్స్, బ్యాంగిల్స్, టిక్లీ ప్యాకెట్స్, జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా నచ్చిందండి నాకు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నారు. అంతేకాకుండా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి, అసలు తీసుకోకుండా వెళ్ళలేము కూడా మనం. అండ్ ఇక్కడ అంతేకాకుండా రుద్రాక్షమాల, తులసి బీడ్స్, కుంకుమ, విభూది అండ్ బాలాజీ స్వామి ఐడియల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ అయితే చాలానే ఉన్నాయండి. చిన్నపిల్లలకి ఏంటి, పెద్దవాళ్ళకేంటి చాలా రకాలే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. ఏ సీజన్ అయినా సరే ఇక్కడ మ్యాంగోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ బ్లాక్ కలర్లో ఉన్న ఫ్రూట్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. మీలో ఎవరికైనా దాన్ని ఏం తెలిస్తే కామెంట్ చేయండి. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ క్యాస్ట్ ఐరన్కి సంబంధించిన కుక్వేర్ అయితే ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching this video.